గుంటూరు నగరంలోని కోబాల్ట్ పేటలో ఏర్పాటు చేసిన మహిళా సాధికారత కార్యక్రమంలో సమాచార హక్కు చట్టం ఉద్యమకారుడుగా పాల్గొని మాట్లాడుతూ దేశంలోనే గర్వకారణంగా నిలుస్తున్న గుంటూరు కోవిడ్ ఫైటర్స్ వీరు చేస్తున్నటువంటి సమాజం పట్ల అవగాహన కలిగి సామాజిక సేవతో పాటు పేద మహిళలను గుర్తించి మహిళలు కూడా జీవించే విధంగా కుట్టు మిషన్లు నేర్పించి వారికి కుట్టు మిషన్ల దాతల సహకారాలతో వారికి అందించడం గుంటూరుకే దక్కుతుందని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలు సంస్థలకు చెందిన ప్రతినిధులు, పట్టాపురం సీఐ పాల్గొన్నారు.
నిలుస్తున్నటువంటి Guntur fighters, Guntur Covid fighters అనేది కరోనా కష్టకాలంలో మొదలై నేడు మహిళా సాధికారతో మహిళలకు కూడా అవకాశాలని కల్పించాలనేటువంటి ఉద్దేశంతో కోవిడ్ ఫైటర్స్ నిర్వహించడం చాలా సంతోషదాయకం. కోవిడ్ ఫైటర్స్ మొదలైనప్పటి నుండి సోషల్ మీడియాలో చాలామంది అబండాలు వేస్తూ ఉన్నారు. ఆ అబండాలు వేసేటువంటి వాళ్ళందరూ కూడా మరి ఆనాడు తెలుసుకొని వారు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఎందుకంటే వీరు చేసేటువంటి కార్యక్రమాలు ఎవరు కూడా చేయలేరు. చాలామంది సంస్థలు ప్రారంభిస్తారు, వారు జోబుల్లో నింపేసుకొని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. కానీ గుంటూరు కోవిడ్ ఫైటర్స్ కరోనా కష్టకాలంలో మొదలై మరి అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ, దహన సంస్కారాలు చేస్తూ, మరి చనిపోయినటువంటి వారిని కూడా వారి హక్కున చేర్చుకొని వారి సాంప్రదాయాల ప్రకారంగా వారు దహన సంస్కారాలు చేయడం అనేది చాలా అరుదు. ఇవాళ గుంటూరు కోవిడ్ ఫైటర్స్ ఇవాళ గుంటూరుకే కాదు దేశానికే ఒక గర్వకారణంగా నిలిచేటువంటిది కోవిడ్ ఫైటర్స్ అని చెప్పాలి. ఇటువంటి తరుణంలో మహిళలకు కూడా ఒక సాధికారత అందించి మహిళల్లో కూడా చైతన్యవంతులు చేయాలి అనేటువంటి ఆలోచనతో ఇవాళ ఈ కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమం, కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమే కాకుండా వారు కుట్టు మిషన్లు నేర్పించి వారి కుట్టు మిషన్లు ఇస్తా ఉన్నారంటే ఇంతకన్నా సంతోషదాయకం అనేటువంటిది ఇంకోటి లేదని చెప్పాలి. అలానే ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరూ కూడా ఏదో ఒక సహాయ సహకారం చేస్తూనే ఇవాళ దాతల యొక్క సహాయంతోనే ఈ కోవిడ్ ఫైటర్స్ నడుస్తుందిలే కానీ వారేదో ట్రస్టులు పెట్టుకొని ఎక్కడో రూపాయి సంపాదించుకునేటువంటి పరిస్థితి కాదు గుంటూరు కోవిడ్ ఫైటర్స్ అనేది గమనించాలి. ఇవాళ గుంటూరు కోవిడ్ ఫైటర్స్ అనేది మొదలై మరి ఇక్కడ ఉన్నటువంటి యువతే కాదు, మహిళలు మేము కూడా సైతం అని చెప్పేసి ఇవాళ రైల్వే స్థాయిలో ఎక్కడైతే దా ఎక్కడైతే చనిపోతా ఉన్నారో వారిని కూడా మేము కూడా దహన సంస్కారాల్లో పాల్గొంటామని చెప్పేసి మహిళలు మహిళలు కూడా రావడం చాలా సంతోషదాయకం. వారందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గుంటూరు కోవిడ్ ఫైటర్స్ సోదరులందరికీ ధన్యవాదాలు.
Thank you Baji Baji Bhai. And next.